కర్ణా చంపేద్దాంరా, వీళ్ళంతా మారర్రా.
ఏం సినిమా ఎన్ని గంటలకి?
అవునా? 4 గంటలకనా?
ఉమ్, ఉమ్,
4 ఓ క్లాక్నా?
ఏం జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేం లేనా, మామూలుగా వచ్చినాడన్నా.
అంతనా?
నానా.
4 o'clock సినిమాల్లో.
నా మన ఇదేనా, త్రివేణినా?
సరే, నేను వస్తాను.
సరేనా, ఉంటానా.
సీట్లు పెట్టిస్తావు లేదప్పా?
నాన్న ఏనా నువ్వు అట్లా అంటావునా?
ఉమ్, ఉమ్.
నువ్వేనా అట్లా అంటావు?
ఓ 15 సీట్లు పెట్టించు.
నా అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవేనన్నా?
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని?
16 అంటే 16 పెట్టించేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
నువ్వు వస్తావా?
కాదా, పర్లేదు. సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నాము కదా ఫ్యాన్స్ లో.
మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ ఇబ్బంది పెడితే, లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేనా? నేనా ముందు నుంచి ఫ్యాన్స్.
కూలీకి పోండి.
పోతాం దానికన్నా.
ఆ సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నాం కదా ఫ్యాన్స్ లో.
వాడు పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్ కలిసి రావాలి కదా.
అదే ముందు నుంచి రాడు కదా వాడు.
అప్పయ్యా, ఆ సినిమా కాలుస్తాము,
నేనా? నా
నువ్వు వేపించుకో.
నా మనమే నేను ముందు నుంచి అభిమానం.
వేపించుకో. వేపించుకో, నువ్వు వేపించుకో.
నా
కాల్చి పడకపోతే అడుగు.
మనమేంది వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
నువ్వు ఎట్లా వేపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తాం నా కానా?
ఆ రీలు రాదు. ఎట్లా వేపిస్తావుపా?
మనం ఏముందన్నా, మనం సినిమా చూసాలన్నా.
లేదు, అసలు రాదు చూడు సినిమా రీలు.
నేనా?
ఏం రాదు.
నా
చూడు, నువ్వు చూడు కావాలంటే.
వచ్చినారనా?
వచ్చాను లేదు కానీ రీలు అనేది ఎట్లా వేపిస్తారు దాంతో?
నేనా? మనమేంది వాళ్ళ సినిమా.
ఎట్లా వేపిస్తారు అంట.
మనం ఏముంది, మనం ఉన్న సినిమా చూసాం.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా వేపిస్తారు అంట.
నా నువ్వేనా? నువ్వు నా కాదు, నా నిన్ను అడుక్కొని మేము ఏం చేస్తామన్నా?
ఎట్లా వేపిస్తారు నా పర్మిషన్ లేకుండా? వాంతో డ్యాన్స్ చేస్తారా మీరు? సినిమా చూడండి, చూద్దాం.
నా ఏనా నువ్వేనా?
సమస్య లేదు. సినిమా రానిగా రానిను, పిక్చర్ కానీ రాదు.
కంటే కదా టైము అంట. రాదనా ఎట్లొస్తుంది?
ఎందుకన్నా మన సినిమా?
రాదు. ఆడిందనుకో మధ్యలో కాలుస్తారు.
నా. ఎందుకులే నాకు.
వాంది ఎట్లా ఇప్పిస్తారు ఈ టైంలో అంట జూనియర్ కాంది.
నా.
సార్ గురించి, చిన్నబాబు గురించి మాట్లాడతాడు నిన్న.
నిన్న మాట్లాడినాడా నా?
మాట్లాడు కదా వాడు, అయిపోయింది.
నా.
నాకు తెలియకుండా ఎట్లా డ్యాన్స్ వేపిస్తారప్ప మీరు?
నా నా ఎన్ని చేపిస్తాం నా, నీకు తెల్లనా?
దనా సరే ఆడించుకోండి చూద్దాం.